రాష్ట్ర వ్యాప్తంగా సాగునీటి సంఘాల ఎన్నికల ప్రక్రియ కొనసాగుతోంది. కొన్ని చోట్ల ప్రశాంతంగా జరుగుతుండగా మరికొన్ని చోట్ల స్వల్ప ఉద్రిక్తతలు తలెత్తాయి. పోలీసులు ఘర్షణలను నిలువరించి గొడవ పడుతున్న ఇరు వర్గాలకు నచ్చజెప్పి ఎన్నికలు నిర్వహిస్తున్నారు. వైఎస్ఆర్ జిల్లా పెద్దముడియం మండలం గుండ్లకుంట జిల్లా పరిషత్ పాఠశాలలో జరుగుతున్న సాగునీటి సంఘం ఎన్నికల ఓ వైసీపీ నేత రెచ్చిపోయాడు. టీడీపీ నేతలను అసభ్య పదజాలంతో దూషించాడు. దీంతో వైసీపీ టీడీపీ నేతల మధ్య వాగ్వాదం జరిగింది. వీడియోలు తీస్తున్న కొంతమంది మీడియా ప్రతినిధులను కూడా వైసీపీ నేత దుర్భాషలాడారు. పోలీసులు మందలించడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట మండలం కోమర్తి నీటి సంఘం పరిధిలో పోతయ్య వలస టీసీ ఎన్నికల్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. టీడీపీ వైసీపీ వర్గాలు తోపులాటకు దిగాయి. పోలీసులు రెండు వర్గాలను అదుపులోకి తీసుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం గణపవరంలో నీటి సంఘాల ఎన్నికల్లో వర్ల పోరు తలెత్తింది వర్గపోరు తలెత్తింది. సమయం దాటినా ఎన్నిక ప్రక్రియ మొదలవలేదు. ఎన్నికలకు సంబంధించి తమకు సమాచారం లేదంటూ టీడీపీలోని ఓ వర్గం ఓటింగ్ ప్రక్రియను అడ్డుకుంది. ఎన్నికల రిటర్నింగ్ అధికారితో వాగ్వాదానికి దిగారు. ఆరు వార్డులకు సంబంధించి మూడు వందల అరవై ఏడు ఓట్లు ఉన్నాయని, ఎన్నికలు ఆపబోమని ఆర్ఓ తెలిపారు.
కరెక్టే మేడం. మరి శిస్తు కట్టుకోకుండా ఓటు ఎట్ట వస్తుంది? అసలు వద్దండి. మాకు పదిన్నరకి మీరు పదిన్నరకి నామినేషన్ తీసుకోవాలి, టైం అయిపోయింది. అనౌన్స్మెంట్ చేయాల గ్రామంలో.
కృష్ణా జిల్లా బంటుమిల్లి మండలం పెందూరు గ్రామ పరిధిలోని సాగునీటి సంఘం ఎన్నికల్లో వివాదం చెలరేగింది. జనసేన పార్టీకి చెందిన రెండు వర్గాలు నామినేషన్లు వేయడంతో ఎన్నిక ప్రక్రియ రసాభాసగా మారింది. ఓ వర్గం వారి నామినేషన్ పత్రాలు చింపేశారని మరో వర్గం ఆందోళనకు దిగింది. కొంతసేపు పోలింగ్ స్టేషన్ ముందు ఉద్రిక్తత నెలకొంది. ఇరు వర్గాలని సముదాయించిన పోలీసులు బయటకు పంపించారు. ఎన్నికల నిర్వహణపై సందిగ్ధత నెలకొంది.
ఇప్పుడు చీఫ్ ఆఫీసర్ గారిని రమ్మని చెప్పండి. ఇటు ఓటింగ్ జరుగుతుందంట. ఇక్కడ ఇంత దౌర్జన్యంగా జరుగుతుందండి. డబ్బున్నవాడు లేకపోతే బలం ఉన్నవాడు ఎలక్షన్ చేసి వెళ్ళిపోవచ్చా? అది కరెక్ట్ కాదు కదండి. అది
ఎవరో డిక్లేర్
బెదిరించారు, వాళ్ళు డిక్లేర్ చేశారు.
అటు వెళ్తాం కుదరదు, అటు వెళ్తాం కుదరదు, నడవండి నడవండి రా, అటు వెళ్తాం కుదరదు, నడవండి, అటు వెళ్తాం కుదరదండి, అటు వెళ్తాం కుదరదు.
సార్ మాకు అన్యాయం జరుగుతుంది సార్, ఇక్కడ మాకు అన్యాయం జరుగుతుంది, మాకు ఎలక్షన్ జరగనట్లేదు సార్. చెప్పండి సార్, చెప్పండి సార్.
మీరు చెప్పేది చెప్పొచ్చు. ఒకసారి ఎలక్షన్ ఆఫీసర్ పిలుద్దాం, మాట్లాడండి.
మేము ఆయన కంప్లైంట్ చేసాం, మరి దాన్ని బట్టి మీరు ఏమి ఇప్పుడు మాకు ధర్మం జరగట్లేదు ఇక్కడ, ఎలక్షన్ అనేది ధర్మం జరగట్లేదు.
మీరు అడిగేది.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలంలో ఓటింగ్కు రైతులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఎన్నికల కేంద్రాల వద్ద పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. పార్లపల్లెలో నామినేషన్కు వెళుతున్న మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డిని పోలీసులు అడ్డుకోవడంతో వారితో మాజీ ఎమ్మెల్యే వాగ్వాదానికి దిగారు.
అటు చూడు వాళ్ళు.
మర్యాదకి ఇస్తే మర్యాద మాట్లాడతాను.
నేను మర్యాద మాట్లాడుతున్నా, నువ్వేం మర్యాద మాట్లాడాలా?
గౌరవంగా మాట్లాడుతున్నా.
అవే ఆడ వాళ్ళ ఓటు కానీ ఆడ ఎలక్షన్ ఉంటే
సార్, జీప్ తీసుకో. వద్దు సార్, నా మాట వినండి సార్, మీకు గౌరవం ఇచ్చాం, అందరినీ నేను పంపిస్తా, మీరు పంపించకుంటే నన్ను అడగండి దయచేసి.
అప్పుడు నేను ఉన్నా.
రాండి సార్, సార్ లేండి సార్, లేండి దయచేసి, ప్లీజ్ సార్ లేండి. మీరు లేపుకుంటారా నేను తీసుకోవాలా? మేము ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకుంటారా లేదా?
అన్నమయ్య జిల్లా రాజంపేటలో నీటి సంఘం ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరుగుతున్నాయి. ఎక్కువ శాతం ఎన్డీఏ అభ్యర్థులకు ఏకగ్రీవం కాగా కొన్ని చోట్ల ఎన్నికలు జరుగుతున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో సాగునీటి సంఘాల ఎన్నికలు ప్రశాంతంగా సాగుతున్నాయి. మడకశిర నియోజకవర్గ వ్యాప్తంగా చెరువు సాగునీటి సంఘాలకు చెందిన నలభై ఒక్క మంది ప్రాదేశిక నియోజకవర్గ సభ్యుల ఎన్నికలు జరుగుతున్నాయి. ఇందులో మడకశిర చెరువు సాగునీటి సంఘం ఎన్నికలో ఆరుగురు ఎన్నిక ఏకగ్రీవమైంది. వీరికి ఎన్నికల అధికారి ధ్రువపత్రాలు అందించారు.